హాయ్ అండి అందరికీ, నేను మీ రాధ. ఈరోజు టమోటో ఎగ్ కర్రీ చేశానండి. చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ చేయడం కోసం నేను ముందుగానే ఐదు ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టి ఇలా క్లీన్ చేసి తీసుకున్నానండి. అలాగే రెండు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. అలాగే మూడు మీడియం సైజు టమోటాస్ను కూడా ఇలా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ముక్కలను వేసి బాగా వేయించాలండి. కొద్దిగా కలర్ మారే వరకు వేయించాలండి. తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించాలండి. ఇప్పుడే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఫ్రెష్ కరివేపాకు అయితే ఇప్పుడే వేసుకోండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది బాగా వేగాలండి. ఇది బాగా వేగిన తర్వాత అందులోకి ముక్కలుగా చేసుకున్నటువంటి టమోటాస్ను వేసి బాగా వేయించాలండి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్ అండి, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం పొడి అండి, చిల్లీ పౌడరు మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. వేసి ఇలా బాగా కలపాలండి. టమాటోస్ ఆనియన్స్ బాగా వేగాలండి, బాగా మెత్తగా వేగాలి అవి. ఇప్పుడు ఒక ప్లేట్ మూత పెట్టి ఇలా టూ మినిట్స్ బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఎండిన కరివేపాకు వేసుకుంటున్నానండి. మీరైతే స్టార్టింగ్లోనే వేసుకోండి ఫ్రెష్ కరివేపాకు అయితే. ఇప్పుడు ఈ కర్రీ ఉడకడానికి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని నేను ఇంకా కొన్ని వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకుందామండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని ఇలా హాఫ్గా కట్ చేసి తీసుకున్నానండి. మీ మీరు నిలువున అయినా టూ పీసెస్ చేసుకోండి, లేదా ఫోర్ పీసెస్ అయినా అది మీ ఇష్టం అండి. నేనైతే ఇలా కట్ చేసి తీసుకున్నా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చికెన్ మసాలా వేస్తున్నానండి. అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కొద్దిగా వేసుకుంటున్నానండి. వేసుకొని ఇప్పుడు కట్ చేసినటువంటి ఎగ్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. మెల్లగా కలుపుకోండి.
ఈ ఎగ్ ముక్కలు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. అంతేనండి, టమాటో ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.